అంటే అరుహా వృక్షము ఎవరిని పోల్చాడు అంటే, ఈ భూలోకంలో ప్రాణంతో ఉన్నప్పుడు వారు ఇష్టానుసారంగా జీవించి దేవునికి దూరమైనటువంటి ప్రజలు ఎలా ఉంటారు అనేది ఈ దినం మనం యిర్మీయా ప్రవక్తతో యెహోవా దేవుడు మాట్లాడినటువంటి మాటలను మనం ధ్యానించుకుంటున్నాం. అరుహా వృక్షము అనగా ముళ్ళ పొదలలో చిక్కుకున్నటువంటి ఒక ఎదుగులేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక వృక్షం. ఎప్పుడూ దాన్ని ఫలాలు చూడలేం, ఎప్పుడూ అది ఫలించడం చూడలేం, దాని నుంచి మనం ఏది కూడా ఆశించలేం. ఎప్పుడూ అది బ్రతికే ఉంటుంది కానీ ఏమీ దానివల్ల మనం ఉపయోగాన్ని పొందుకోలేం. అలాంటి స్థితిలో ఉంటారు అని దేవుడు యిర్మీయాకి యిర్మీయాకి చెప్తున్నాడు.